ఈరోజు మనం ఈ వీడియోలో మానసిక వైకల్యం అంటే ఏమిటి, మానసిక వైకల్యానికి సంబంధించినటువంటి వివిధ నిర్వచనాలను గురించి తెలుసుకుందాం. అదేవిధంగా మానసిక వైకల్య స్థాయి మన దేశంలో ఏ విధంగా ఉంది, మానసిక వైకల్యాలను ఏ విధంగా వర్గీకరించారు అనేటువంటి అంశాలను గురించి తెలుసుకుందాం. మొట్టమొదట మనము మానసిక వైకల్యం అంటే ఏమిటో తెలుసుకుందాం. ఒక వ్యక్తిలో ఏర్పడినటువంటి మానసిక స్థితిని మానసిక వైకల్యం అని అంటాము. మనసులో వచ్చినటువంటి వైకల్యం, దీన్నే మానసిక వైకల్యం అని అంటాము. మెదడులో ఏదైనా సరే లోపం ఏర్పడినప్పుడు ఆ వ్యక్తిలో మానసిక వైకల్యం అనేది ఏర్పడుతుంది. మానసిక వైకల్యం అనేది ఒక జబ్బు కాదు, దీన్ని చికిత్సలతో నయం చేయలేము. దీని యొక్క నిర్వచనం చూసినట్టయితే చూడండి, ప్రజ్ఞా ప్రతిభా సామర్థ్యాలు తక్కువగా ఉండి తమ పనులు తాము చేసుకోలేక ఇతరులపై ఆధారపడి జీవించేటువంటి వారిని మానసిక వైకల్యం కలవారు అని అంటాం. ప్రజ్ఞ తక్కువగా ఉంటుంది, ప్రతిభా సామర్థ్యాలు కూడా తక్కువగా ఉంటాయి. తమ పనులను తాము చేసుకోలేక ఇతరులపై ఆధారపడి జీవించేటువంటి వారిని మానసిక వైకల్యం కలవారు అని నిర్వచించవచ్చు. మానసిక వైకల్యానికి సంబంధించి వివిధ నిర్వచనాలను గురించి తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, సెరానస్ డోరిస్లు మానసిక వైకల్యాన్ని ఏ విధంగా నిర్వచించారంటే, సమవయస్కుల కంటే తక్కువ తెలివితేటలు కలిగి ఉన్నటువంటి వారు, ఈ వ్యక్తులు సమాజంలో స్వతంత్రంగా మెలగగలుగుతారు, వీరిని మానసిక వైకల్యం కలవారు అని నిర్వచించడం జరిగింది. సమవయస్కుల కంటే తక్కువ తెలివితేటలు ఉండి సమాజంలో స్వతంత్రంగా మెలగగలిగేటువంటి వారిని మానసిక వైకల్యం గలవారు అని నిర్వచించడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, బెండా 1954లో ఏమని నిర్వచించారంటే, ఎవరైతే స్వతంత్రంగా తమ పనులు తాము చేసుకోలేరో, ఎవరికైతే ఇతరుల యొక్క పర్యవేక్షణ శ్రద్ధ అవసరమవుతాయో వారిని మానసిక వికలాంగులు అని నిర్వచించడం జరిగింది. జెండా 1954లో ఏమని నిర్వచించారంటే, ఎవరైతే స్వతంత్రంగా తమ పనులు తాము చేసుకోలేరో, ఎవరికైతే ఇతరుల యొక్క పర్యవేక్షణ శ్రద్ధ అవసరమవుతాయో వారిని మానసిక వికలాంగులు అంటారని నిర్వచించారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, స్మిత్ నెయిస్వర్త్లు 1975లో ఏమని నిర్వచించారంటే, సమాజంలో స్వతహాగా జీవించడానికి తగిన మేధాశక్తి లేకపోవడాన్ని మానసిక వికలాంగత్వం అంటారు. American Association of Mental Deficiency మానసిక వైకల్యాన్ని క్రింది విధంగా నిర్వచించింది. వ్యక్తి వికాస దశలో ఉద్భవించే ప్రజ్ఞా పనితీరులోని అపసామాన్యత వల్ల వ్యక్తి పరిపక్వతలో కానీ, అభ్యసనలో కానీ, సాంఘిక సర్దుబాటులో కానీ ఏర్పడేటువంటి వైకల్యాన్ని మానసిక వైకల్యం అని నిర్వచించడం జరిగింది. American Association of Mental Deficiency ఏ విధంగా నిర్వచించిందంటే, వ్యక్తి వికాస దశలో ఉద్భవించేటువంటి ప్రజ్ఞా పనితీరులోని అపసామాన్యత, అంటే ప్రజ్ఞలో అపసామాన్యత ఏర్పడుతుంది. దీనివల్ల పరిపక్వతలో కానీ, అభ్యసనలో కానీ, సాంఘిక సర్దుబాటులో కానీ ఏర్పడేటువంటి వైకల్యాన్ని మానసిక వైకల్యం అంటారు అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ వికలాంగుల చట్టం 1995 ఏమని నిర్వచించిందంటే, ఒక వ్యక్తి మానసిక ఎదుగుదలను స్తంభింపజేసి వయస్సుకు తగ్గ తెలివితేటలు లేని లక్షణాన్ని ప్రదర్శింపజేసేటువంటి పరిస్థితిని బుద్ధిమాంద్యం లేదా మానసిక వైకల్యం అంటారు అని నిర్వచించడం జరిగింది. ఒక వ్యక్తి మానసిక ఎదుగుదలను స్తంభింపజేసి వయస్సుకు తగ్గ తెలివితేటలు లేని లక్షణాన్ని ప్రదర్శింపజేసేటువంటి పరిస్థితిని బుద్ధిమాంద్యం లేదా మానసిక వైకల్యం అంటారు అని నిర్వచించడం జరిగింది. స్టాన్ఫోర్డ్ బినే వెక్స్లర్ స్కేల్ అధ్యయన పరీక్షల్లో వరుసగా ప్రజ్ఞాలబ్ధి 68, 70 వచ్చినటువంటి వ్యక్తులు మానసిక వికలాంగులుగా గుర్తించడం జరిగింది. స్టాన్ఫోర్డ్ బినే స్కేల్ ఉంది. స్టాన్ఫోర్డ్ బినే స్కేల్ ప్రకారం ఐక్యూ 68 ఉన్నటువంటి వారు, అదేవిధంగా వెక్స్లర్ స్కేల్ ప్రకారం ఐక్యూ 70 ఉన్నటువంటి వారు, ఈ స్కోరు 70 వచ్చినటువంటి వ్యక్తులు మానసిక వికలాంగులుగా గుర్తించడం జరిగింది. స్టాన్ఫోర్డ్ బినే వెక్స్లర్ స్కేల్ ప్రకారము 68, ఐక్యూ 68, 70 వచ్చినటువంటి వారు మానసిక వికలాంగులుగా గుర్తించడం జరిగింది. ఇక్కడ మానసిక వికలాంగత్వం అనేది 18 సంవత్సరాల లోపు వస్తుంది, 18 సంవత్సరాల లోపు కనిపిస్తుంది. 18 సంవత్సరాల లోపలనే మనము ఈ మానసిక వికలాంగులను గుర్తించవచ్చు. మన దేశంలో మానసిక వికలాంగుల యొక్క స్థాయి ఏ విధంగా ఉంది అనేటువంటి అంశాలను గురించి తెలుసుకుందాం. ఇక్కడ పట్టికలో 2001 జనాభా లెక్కల ప్రకారం వికలాంగులు ఎంతమంది ఉన్నారు, అదేవిధంగా NSSO National Sample Survey Organisation 2002 లెక్కల ప్రకారం ఎంతమంది వికలాంగులు ఉన్నారు అని ఈ పట్టికలో ఇవ్వడం జరిగింది. ఈ పట్టిక ప్రకారం దృష్టిలోపం ఉన్నటువంటి వారు, భాషణ లోపం ఉన్నటువంటి వారు, శ్రవణ లోపం ఉన్నటువంటి వారు, కండర చలనం ఉన్నటువంటి వారు, అదేవిధంగా మానసిక వైకల్యం ఉన్నటువంటి వారిని పట్టికలో ఇవ్వడం జరిగింది. వీరందరితో పోలిస్తే మానసిక వైకల్యం ఉన్నటువంటి వారు తక్కువే అని చెప్పడం జరిగింది. ఇక్కడ మానసిక వైకల్యం ఉన్నటువంటి వారు 2001 జనాభా లెక్కల ప్రకారము 22,63,821 మంది ఉన్నారు. వీరు 10.33% ఆక్రమిస్తూ ఉన్నారు. 2001 జనాభా లెక్కల ప్రకారం 22,63,821 మంది మానసిక వికలాంగులు ఉన్నారు. వీరు మొత్తం జనాభాలో 10.33% ఆక్రమిస్తూ ఉన్నారు. ఇక్కడ 2002 NSSO ప్రకారము 20,97,500 మంది మానసిక వికలాంగులు ఉన్నారు. వీరు జనాభాలో 11.34% ఆక్రమిస్తూ ఉన్నారు. మానసిక వైకల్యానికి సంబంధించి అనేక మూఢనమ్మకాలు ప్రజల్లో పాతుకొని పోయి ఉన్నాయి. ఈ మూఢనమ్మకాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి అంశాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మానసిక వైకల్యం అనేది వంశపారంపర్య సమస్య అని అంటారు. ఇది కొంతవరకు నిజం. ఎందువల్ల అంటే తల్లిదండ్రుల నుంచి కొన్ని లక్షణాలు పిల్లలకు సంక్రమిస్తాయి. అదేవిధంగా మానసిక వైకల్యం కూడా కొంతవరకు తల్లిదండ్రుల నుంచి రావచ్చు అని నమ్మవచ్చు. ఇక్కడ చూడండి, మానసిక వైకల్యం అనేది అంటువ్యాధి అంటారు. ఇది తప్పు. మానసిక వైకల్యం అనేది అంటువ్యాధి కాదు. మానసిక వైకల్యాన్ని మందులు, విటమిన్లతో తగ్గించవచ్చు అని అంటారు. ఇది తప్పు. మందులు, విటమిన్లతో మానసిక వైకల్యాన్ని మనం తగ్గించలేము. శస్త్రచికిత్స ద్వారా కూడా తగ్గించలేము. నెక్స్ట్ చూడండి, మెదడు ఆపరేషన్ ద్వారా మానసిక వైకల్యాన్ని తగ్గించవచ్చు. ఇది కొంతవరకు నిజం. ఎందువల్ల అంటే ఏదైనా కొన్ని ప్రమాదాలు జరిగినప్పుడు మెదడుకు ఆపరేషన్ ద్వారా మనం తగ్గించవచ్చు. ఇక్కడ చూడండి, మానసిక వైకల్యాన్ని పెళ్లి ద్వారా నివారించవచ్చు. ఈ మూఢనమ్మకాన్ని చాలామంది నమ్ముతూ ఉంటారు. అయితే మానసిక వైకల్యాన్ని పెళ్లి చేయడం ద్వారా నివారించలేము. ఇక్కడ నెక్స్ట్ చూడండి, మానసిక వైకల్యంతో పుట్టినటువంటి పిల్లలు పెద్దవారు అయ్యాక మామూలు స్థితికి వస్తారు అని చాలామంది నమ్ముతారు. ఇది తప్పు. మానసిక వైకల్యంతో పుట్టినటువంటి పిల్లలు పెద్దవారు అయ్యేసరికి కొన్ని మార్పులు వస్తాయి. ఈ మార్పుల వల్ల కొంతవరకు నయం కావచ్చు, పూర్తిగా నయం కాదు. నెక్స్ట్ చూడండి, మానసిక వైకల్యం ఉన్నవారు విద్యాభ్యాసం చేయలేరు, వారికి అన్నీ మనమే చేయాలి అని చాలామంది అనుకుంటారు. ఇది తప్పు. మానసిక వైకల్యం ఉన్నటువంటి వారికి ప్రత్యేక శిక్షణ ద్వారా, ప్రత్యేక బోధన ద్వారా మనం విద్యాభ్యాసాన్ని అందజేయవచ్చు. నెక్స్ట్ చూడండి, ఏ కారణాల వల్ల అయినా సరే మానసిక వైకల్యం ఉన్నటువంటి వారు ఏడవకూడదు, వారిని ఏ విధమైనటువంటి క్రమశిక్షణకు గురి చేయకూడదు అని చాలామంది నమ్ముతారు. మానసిక వైకల్యం ఉన్నటువంటి వారు కూడా ఏడవవచ్చు, వారికి కూడా క్రమశిక్షణ అనేది చాలా అవసరం. కాబట్టి ఇది తప్పు. నెక్స్ట్ చూడండి, మానసిక వైకల్యం అనేది మన కర్మ వల్ల వస్తుంది. మానసిక వైకల్యం అనేది మన కర్మ వల్ల వస్తుంది అనేది తప్పు. ఎందువల్ల అంటే ఇది గర్భంలో కానీ ఇతర కారణాల వల్ల కానీ తీవ్రమైనటువంటి రోగాల వల్ల కానీ వచ్చేదానికి అవకాశం ఉంది. ఇది మనం చేసుకున్నటువంటి కర్మ వల్ల రాదు.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, మానసిక వైకల్యతలను క్షుద్రశక్తుల యొక్క పూజల ద్వారా, మంత్రాల ద్వారా నివారించవచ్చని కొంతమంది నమ్ముతారు. ఇది తప్పు. క్షుద్రశక్తుల ద్వారా కానీ అదేవిధంగా మంత్రాలతో కానీ దీన్ని నివారించలేము. 20వ శతాబ్దానికి సంబంధించినటువంటి ఆంగ్ల మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు మానసిక వైకల్యాన్ని మూడు రకాలుగా విభజించడం జరిగింది. అవేంటంటే, ఒకటి మూఢులు ఈడియట్స్, రెండు బుద్ధిహీనులు ఇంబెసైల్స్, మూడవది అల్పబుద్ధులు ఫీబుల్ మైండెడ్ are మొరాన్స్ అని ఈ విధంగా మూడు రకాలుగా విభజించడం జరిగింది. ఒకటో చూడండి, మూఢులు ఈడియట్స్. సాధారణ విపత్తుల నుండి తమను తాము రక్షించుకోలేనటువంటి వారిని మూఢులు అంటారు. సాధారణ విపత్తుల నుండి తమను తాము రక్షించుకోలేనటువంటి వారిని మూఢులు అంటారు. వీరి యొక్క ప్రజ్ఞాలబ్ధి 20 నుంచి 25 మధ్యలో ఉంటుంది. రెండవ చూడండి, బుద్ధిహీనులు ఇంబెసైల్స్. తమ సొంత వ్యవహారాలను తీర్చుకోలేనటువంటి అసమర్థత కలిగి తమను తాము ఇతరుల ద్వారా విపత్తుల నుండి తప్పించుకోగల సమర్థత కలవారిని బుద్ధిహీనులు అంటాం. తమ సొంత వ్యవహారాలను తీర్చుకోలేని అసమర్థత కలిగి ఉంటారు వీరు. తమను ఇతరుల ద్వారా, ఇతరుల యొక్క సహాయం ద్వారా విపత్తుల నుంచి తప్పించుకోగలిగేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీరిని బుద్ధిహీనులు అంటారు. వీరి యొక్క ప్రజ్ఞాలబ్ధి 20 నుంచి 25 మధ్య ఉంటుంది. ఇక్కడ మూడవది చూడండి, అల్పబుద్ధులు ఫీబుల్ మైండెడ్ are మొరాన్స్ అంటాం. తమ వ్యవహారాలను తాము నిర్వర్తించుకోగలిగి అవివేక ప్రవర్తన కలవారిని అల్పబుద్ధులు అంటారు. తమ వ్యవహారాలను తాము నిర్వర్తించుకోగలిగి ఉంటారు వీరు. అయితే వీరిలో ఎక్కువగా అవివేక ప్రవర్తన అనేది ఉంటుంది. వీరిని అల్పబుద్ధులు అని అంటాం. వీరి యొక్క ఐక్యూ ఎంత ఉంటుంది అంటే 50 నుంచి 70 మధ్యలో ఉంటుంది. ఈ విధంగా 20వ శతాబ్దానికి సంబంధించినటువంటి మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు ఈ విధంగా వీరిని మూడు రకాలుగా విభజించడం జరిగింది. క్రియాశీల వర్గీకరణ అనేది మానసిక వైకల్యాలను నాలుగు రకాలుగా విభజించింది. అవేంటంటే తక్కువ మానసిక వైకల్యాలు, మైల్డ్ మెంటల్ రిటార్డెడ్. రెండవది మిత మానసిక వైకల్యాలు, మోడరేట్ మెంటల్ రిటార్డెడ్. మూడవది తీవ్ర మానసిక వైకల్యాలు, సివియర్ మెంటల్ రిటార్డెడ్. నాలుగవది అతి తీవ్ర లేదా సంపూర్ణ మానసిక వైకల్యాలు, ప్రొఫౌండ్ మెంటల్ రిటార్డెడ్ అని ఈ విధంగా నాలుగు రకాలుగా మానసిక వైకల్యాలను విభజించడం జరిగింది. దీన్ని క్రియాశీల వర్గీకరణ అని అంటాం. ఇక్కడ మొట్టమొదటి చూడండి, తక్కువ మానసిక వైకల్యాలు, mild mental retarded. Mild mental retarded అంటే వీరిలో అభివృద్ధి అనేది చాలా నెమ్మదిగా ఉంటుంది. వీరిని శిక్షణతో మెరుగుపరచవచ్చు. వీరు స్వతంత్ర జీవనాన్ని గడుపుతారు. శిక్షణ ఇస్తే కనుక స్వతంత్ర జీవనాన్ని గడపగలుగుతారు. వీరి యొక్క ఐక్యూ ఎంత ఉంటుందంటే 50 నుంచి 70 మధ్య ఉంటుంది. రెండవది చూడండి, మిత మానసిక వైకల్యాలు, మోడరేట్ మెంటల్ రిటార్డెడ్. వీరు అభివృద్ధిలో వెనుకబడతారు. వీరికి శిక్షణ ఇవ్వవచ్చు. శిక్షణకు తగిన వారు ఎవరంటే మిత మానసిక వైకల్యాలు కలిగిన వారు. ఉద్యోగాన్ని కల్పిస్తే గనక ఆశ్రయ జీవనం గడుపుతారు. ఆశ్రయ జీవనం అంటే ఏంటి? వేరే వారి యొక్క సహాయంతో వీరు జీవనాన్ని గడుపుతారు. శిక్షణకు తగిన వారు ఉద్యోగాన్ని కల్పిస్తే కనుక వేరే వారి యొక్క ఆశ్రయంతో వీరు జీవనాన్ని గడుపుతారు. వీరి యొక్క ఐక్యూ ఎంత ఉంటుందంటే 35 నుంచి 50 మధ్య ఉంటుంది. ఇక్కడ మూడవది తీవ్ర మానసిక వైకల్యాలు, సివియర్ మెంటల్ రిటార్డెడ్. వీరిని గమనించినట్టయితే చలనం, వికాసం, భాష, వాక్చాతుర్యాలలో వీళ్ళు వికలాంగులుగా ఉంటారు. వీరు చలనంలోను, వికాసంలోను, భాష, వాక్చాతుర్యాల్లో కూడా వికలాంగులుగా ఉంటారు. వీరు ఇతరులపై పూర్తిగా ఆధారపడరు. వీరి యొక్క ఐక్యూ ఎంత ఉంటుందంటే 20 నుంచి 35 మధ్య ఉంటుంది. ఇక్కడ నాలుగోది చూడండి, అతి తీవ్ర లేదా దీన్నే సంపూర్ణ మానసిక వైకల్యం, ప్రొఫౌండ్ మెంటల్ రిటార్డెడ్ అని అంటాం. వీరిలో చూసినట్టయితే మానసిక వైకల్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు జీవించేదానికి ఇతరుల శ్రద్ధ, పర్యవేక్షణ అనేది చాలా అవసరం. అంటే వీరు జీవించేదానికి కూడా ఇతరుల మీద ఆధారపడి ఉండాలి. ఇతరుల యొక్క శ్రద్ధ, పర్యవేక్షణ మీద ఆధారపడి వీరి యొక్క జీవితం అనేది సాగుతూ ఉంటుంది. ఇతరుల పర్యవేక్షణ అనేది చాలా అవసరం వీరికి. వీరి యొక్క ఐక్యూ ఎంత ఉంటుందంటే 20 కంటే తక్కువగా ఉంటుంది. ఈ విధంగా క్రియాశీల వర్గీకరణలో 4 రకాలైనటువంటి మానసిక వైకల్యాలను మనము చూడవచ్చు. అవేంటంటే తక్కువ మానసిక వైకల్యాలు, వీటినే మైల్డ్ మెంటల్ రిటార్డెడ్ అంటాము. రెండవది మిత మానసిక వైకల్యాలు, మోడరేట్ మెంటల్ రిటార్డెడ్. మూడవది తీవ్ర మానసిక వైకల్యాలు, సివియర్ మెంటల్ రిటార్డెడ్. నాలుగవది అతి తీవ్ర లేదా సంపూర్ణ మానసిక వైకల్యం, దీన్నే ప్రొఫౌండ్ మెంటల్ రిటార్డెడ్ అని అంటాము. విద్యావేత్తలు మానసిక వైకల్యాన్ని 3 రకాలుగా విభజించడం జరిగింది. అవి ఒకటి విద్యను అభ్యసించగలిగేటువంటి మానసిక వైకల్యం, రెండవది శిక్షణ పొందగలిగే మానసిక వైకల్యం, మూడవది తీవ్ర అతి తీవ్ర మానసిక వైకల్యం. ఈ విధంగా విద్యావేత్తలు మానసిక వైకల్యాన్ని 3 విధాలుగా విభజించడం జరిగింది. ఇక్కడ మొట్టమొదటి చూడండి, విద్యను అభ్యసించగలిగేటువంటి మానసిక వైకల్యం. వీరు విద్యను అభ్యసించగలరు, ఉద్యోగాన్ని కూడా సమర్థవంతంగా నిర్వహించగలరు. వీరి యొక్క ఐక్యూ ఎంత ఉంటుందంటే 50 నుంచి 70 మధ్యలో ఉంటుంది. ఇక్కడ రెండవది చూడండి, శిక్షణ పొందగలిగేటువంటి మానసిక వైకల్యం. శిక్షణ పొందితే గనక తమ పనులు తాము చేసుకోగలరు. అదేవిధంగా మనం శిక్షణ ఇస్తే గనక ఉద్యోగాన్ని, వృత్తిపరమైనటువంటి శిక్షణను ఇస్తే గనక వీరు ఉద్యోగాన్ని సమర్థవంతంగా నిర్వహించగలరు. వీరికి శిక్షణ అనేది అవసరం.
కాబట్టి వీరిని శిక్షణ పొందగలిగే మానసిక వైకల్యం అని అంటారు. వీరి యొక్క ఐక్యూ ఎంత ఉంటుందంటే 25 నుంచి 50 మధ్యలో ఉంటుంది. ఇక్కడ మూడవది చూడండి, తీవ్ర అతి తీవ్ర మానసిక వైకల్యం. వీరు ఇతరుల మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు. వీరి యొక్క జీవితం అనేది పూర్తిగా ఇతరులపైన ఆధారపడి జీవించడం జరుగుతుంది. దీన్ని తీవ్ర అతి తీవ్ర మానసిక వైకల్యం అని అంటాము. వీరి యొక్క ప్రజ్ఞాలబ్ధి 20 కంటే తక్కువగా ఉంటుంది. ఈ విధంగా విద్యావేత్తలు మానసిక వైకల్యాన్ని మూడు విధాలుగా విభజించడం జరిగింది. విద్యను అభ్యసించగలిగేటువంటి మానసిక వైకల్యం, శిక్షణ పొందగలిగేటువంటి మానసిక వైకల్యం, తీవ్ర అతి తీవ్ర మానసిక వైకల్యం.